Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. మరి మనం గమనిస్తే గత కొంతకాలంగా ఒక 4 నెలల పర్యంతం నుంచి ఆల్మోస్ట్ 4 మార్చి 23 నుంచి శంకుస్థాపన ముహూర్తాలు అనేవి లేవని చెప్పి అప్పట్లో వీడియో చేసినాము. ఇంకొక మాసం ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆల్రెడీ కొంతమంది అడుగుతున్నారు అందరినీ కూడాను. శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా 6 ముహూర్తాలు గట్టి లగ్నాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆశ్వీజ కార్తీకాల్లో కూడా ముహూర్తాలు ఉన్నాయి. వరుస పెట్టి ఇంకా అన్ని ముహూర్తాలు వస్తూ ఉన్నాయి బలమైనవి. కాబట్టి ఈ 4-5 నెలల పర్యంతం కూడా మనం ఎటువంటి శంకుస్థాపనలు ఏర్పాటు చేయలేదు ఎవరికి కూడా. అట్లాగనే కొత్త నిర్మాణాలు నా దగ్గర ప్లాన్లు తీసుకున్న వాళ్ళకు కూడాను అందరికీ కూడాను శ్రావణ మాసంలో వచ్చే లగ్నాల్ని బలం చేస్తున్నాము. సూట్ అయితే లేకపోతే మళ్ళీ కార్తీకానికి వెళ్తాము. కాబట్టి ఈ 5 నెలలు ముహూర్తాలు లేవు. కొత్తగా శంకుస్థాపన ముహూర్తాలు త్వరలో మొదలవుతున్నాయి నెక్స్ట్ 1 మంత్లోనే. కాబట్టి మన సుదర్శనవాణి ద్వారా పర్యటనలు కూడాను అనేక జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో ఉంటున్నాము. ముఖ్యంగా అమరావతి రాజధానిలో కూడా మొన్న ఉండి వచ్చినాము, ఒక రోజంతా స్పెండ్ చేసినాము. మళ్ళీ ఈ ప్రతి నెల ఒక రోజు అమరావతి రాజధానిలో ఉంటున్నాము. హైదరాబాద్లో ఎట్టా ఉంటున్నాను కూడా అటువైపున కూడా అట్టగే ఉంటాను. కాబట్టి కొత్త నిర్మాణాలు చేసేవాళ్ళు, కొత్తగా ముహూర్తాలకి కొత్త ప్లాన్లు పెట్టుకునే వాళ్ళు, కొత్తగా నిర్మాణాలకి శంకుస్థాపన చేసేవాళ్ళు, అట్లాగనే నూతనంగా శంకుస్థాపనే కాకుండా ఆల్రెడీ మేము కట్టి ఉన్నామంటే పిల్లర్ వరకు వచ్చిందంటే 3 ఏళ్ళు అయింది ఆగిపోయింది, ఇప్పుడు మొదలు పెడదాం అనుకునేవాళ్ళు కానీ, ప్లాన్లో చేంజ్ చేయాలనుకునేవాళ్ళు కానీ, అట్లాగనే మన సుదర్శనవాణి ద్వారా ప్లాన్స్ కావాలి అనుకునేవాళ్ళు తప్పకుండా మీరు ముందుగా సంప్రదించండి. డెఫినెట్గా ప్రతి ప్రాంతము, అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాల్లో కూడా పర్యటనలు మొదలవుతూనే ఉన్నాయి. మీరు పర్యటన గురించి ఆలోచించేది ఎవరు అపాయింట్మెంట్ తీసుకుంటే వాళ్ళ దగ్గరికి నేను వెంటనే బయలుదేరి రావడం జరుగుతుంటుంది. మ్యాక్సిమం 1 వీక్ 10 డేస్ లోపలనే చేరుకుంటాను. కాబట్టి ఆల్రెడీ రేపు గుంటూరు క్యాంప్ స్టార్ట్ అవుతున్నది, వరంగల్లో ఒకటి, మనకు ఖమ్మం ఒకటి, ఇటు మహబూబ్ నగరు, నారాయణపేట, కోస్గి, పరిగి, మళ్ళీ ఇట్లా చూస్తే బెంగళూరు షెడ్యూల్ కూడా మొదలైంది. కాబట్టి అందరూ కూడాను ఎవరైతే సుదర్శనవాణి ద్వారా కావాలి అని అనుకుంటున్నారో చక్కగా మీరు అపాయింట్మెంట్స్ తీసుకోండి. తద్వారా నేను వచ్చి మీ యొక్క స్థలాన్ని చూసి నూతన నిర్మాణానికి ప్లాన్లు, దానికి సంబంధించిన వాస్తు సూచనలు ఇవ్వటం జరుగుతుంది. ఈ క్రింది నెంబర్కి మీరు అందరూ సంప్రదించవచ్చు, లేదంటే గూగుల్ ఫామ్లో ఫిలప్ చేయండి, లేదంటే మన ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీకు రెస్పాన్స్ ఇమీడియట్గా వస్తుంది. ఇమీడియట్గా మనం ఆ యొక్క స్థలాన్ని చూసే అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.